ఒలింపిక్ దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయవాడలో చేపట్టిన ఒలింపిక్ రన్ అత్యంత ఉత్సాహభరితంగా సాగింది. ఆదివారం ఉదయం 7 గంటలకు ఇందిరాగాంధీ మున్సిపల్ కార్పొరేషన్ స్టేడియం వద్ద ప్రారంభమైన ఈ రన్ డివి మానర్ వరకు సాగింది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమా ఈ రన్ను జెండా ఊపి ప్రారంభించారు. రోలర్ స్కేటింగ్ అంతర్జాతీయ క్రీడాకారులు జెస్సీ రాజ్, తేజేష్లు ఈ రన్కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. స్కేటర్ జెస్సీ రాజ్ క్రీడా జ్యోతి పట్టుకుని రన్ ముందు వరుసలో నడిచి క్రీడాకారులకు స్ఫూర్తినిచ్చారు. బిషప్ అజరయ్య స్కూల్ విద్యార్థులు డప్పు వాయిద్యాల ప్రదర్శన ఆకట్టుకుంది. విద్యార్థులు, క్రీడాకారులు, క్రీడాభిమానులు, క్రీడా సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో ప్రాతినిధ్యం వహించారు. తొలుత అంతర్జాతీయ క్రీడాకారులు జెస్సీ రాజ్, తేజేష్లకు NBK trust chairman, Olympic association ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షుడు నాదెండ్ల బ్రహ్మాజీ 5,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించారు. ఉమ్మడి కృష్ణా జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ కార్యదర్శి పద్మజ బాల, ప్రతినిధులు సులోచన, రవిశంకర్, రాజేంద్ర ప్రసాద్ పర్యవేక్షణలో ఈ రన్ కొనసాగింది.
ప్రతి ఒక్కళ్ళు కూడా దాని మీద సమయం కేటాయించాలి. మీ పేరెంట్స్ మిమ్మల్ని అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నటువంటి ఈ తరుణంలో మీరు కూడా మంచి క్రీడాస్ఫూర్తితో క్రీడాకారులు అవ్వాలని ఆశిస్తూ, ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక స్పోర్ట్స్ లవర్. గతంలో కూడా ఏషియన్ స్పోర్ట్స్ కానీ అనేకమైనటువంటి హైదరాబాద్ క్యాపిటల్గా ఉన్నప్పుడు నిర్వహించినటువంటి వ్యక్తి. రాబోయే రోజుల్లో ఇక్కడే మనకి ఇంటర్నేషనల్ స్టేడియంస్ కూడా రాబోతూ ఉన్నాయి. అన్ని రకాలుగా గత 5 సంవత్సరాలు 2014, 2019లో నేషనల్ లెవెల్ ఈవెంట్స్ అనేటువంటి చేసాం ఇక్కడ. తర్వాత వచ్చినటువంటి పరిస్థితులు కొన్ని చేయలేకపోయారు. కానీ మళ్ళా ఈరోజు క్రీడలకి పూర్వ వైభోగం వస్తుందని చెప్పి ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పూర్తి అవగాహనతో పూర్తి క్రీడల పట్ల కంప్లీట్గా ఆయన ఇంట్రెస్ట్తో ఉంటారు కాబట్టి రాబోయే రోజుల్లో అమరావతిలో కూడా ఇంటర్నేషనల్ స్థాయి స్టేడియంస్ కూడా నిర్మిస్తూ ఉన్నారు. దానికి కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్.